స్వాతి జీవితం మొదట్లో చాలా కలలతో నిండిపోయి ఉండేది. పెళ్ళైన మొదటి కొన్ని సంవత్సరాలు ఆనందంతో, నవ్వులతో, చిన్న చిన్న జ్ఞాపకాలతో గడిచాయి. కానీ ఆ రోజులు ఇప్పుడు గుర్తులేవు. ఇప్పుడేమో జీవితం వేరేలా మారిపోయింది. ఉదయం పిల్లలకి లేచే సమయం నుంచి వాళ్ళను నిద్రపోబెట్టే సమయం వరకు పనులే. ఇల్లు చిమ్మటం, తుడవడం, అంట్లు తోమడం, బట్టలు ఉతకడం, వంట చేయడం, చాలా పనులు చేస్తూ ఉండేది. ఎప్పుడూ ఒకేలా కనిపించే గోడలు, వంటింటి వాసన, పిల్లలు ఆటలు, పాటలు ఇవన్నీ ఆమెకి తోడుగా ఉన్న ఆమె హృదయంలో మాత్రం ఒక శూన్యం పెరుగుతూ వచ్చింది. భర్త అరుణ్ మంచి ఉద్యోగం చేస్తాడు. ఉదయం ఆఫీస్కి వెళ్ళిపోతాడు. రాత్రి ఆలస్యంగా వస్తాడు. కానీ ఇంటికి వచ్చాక కూడా ఒక మాట కూడా సరిగ్గా మాట్లాడడు. ఎప్పుడు ల్యాప్టాప్, ఫోన్, టీవీ ఇవే అతని ప్రపంచం. చాలా దిగులుగా ఉండేది. భార్య కోసం ఒక్కసారైనా కూర్చొని మాట్లాడాలని, తన మనసులోని బాధలు పంచుకోవాలని స్వాతి ఎంతగానో కోరుకుంది. కానీ అరుణ్ దగ్గరికి వచ్చి తన హృదయం తెరవడం అంటే ఆమెకు నేరం చేసినట్టే అనిపించేది. స్వాతి అరుణ్ని పిల్లల స్కూల్ ఫీజు చెల్లించాలి అంటే ఆన్లైన్లో చూసుకుంటా అనేవాడు. నేడు కూతురు డ్రాయింగ్ పోటీ గెలిచిందంటే "ఉమ్, బాగుంది" అనేవాడు. ఇంతే మాటలు అక్కడే ఆగిపోతాయి. స్వాతి మనసులో మాత్రం మాటలతో నిండిపోయి ఉంటుంది. ఎవరికీ చెప్పలేని బాధ, బాధలు, కలలు, గాయాలు అన్నీ ఆమె మనసులోనే దాచుకుంటుంది. రోజులు గడుస్తున్నాయి. కానీ భర్త అరుణ్ మాత్రం ఎప్పుడూ పట్టించుకోడు. ఎప్పుడూ ఒంటరిగా ఫీల్ అవుతా ఉండేది స్వాతి మాత్రం. తను ఉన్న ఆమెకి ఒకే ఒక ఆనందం మాత్రమే మిగిలింది. అదే ఇద్దరు పిల్లలు, కుమార్తె అన్వి, కుమారుడు అద్విత్. వాళ్ళే ఆమె చిన్న ప్రపంచం. వాళ్ళతోనే ఆమెకి నవ్వు, వాళ్ళతోనే ఆట, వాళ్ళతోనే బతుకు. స్వాతి ఇలా అనుకుంది: ఎంతో వింతగా ఉంది జీవితం. పెళ్లి అంటే కలల రంగులు, ఇల్లు అనుకున్నాను. కానీ ఇది మాట లేని ఇల్లు, భావం లేని బంధం. ఆమె హృదయం తడబడేది. రాత్రేమో పిల్లలు నిద్రపోయాక గది మొత్తం నిశ్శబ్దంగా మారుతుంది. ఆ నిశ్శబ్దం ఆమెను కరగజేస్తుంది. భర్త పక్కనే ఉన్నా ఫోన్ స్క్రోల్ చేస్తూ చూస్తూ పడుకుంటే ఆమె ఒంటరిగా గోడను చూస్తూ కన్నీళ్లు కారుస్తుంది. ఎంతో బాధపడేది. ఒకరోజు అన్వి స్వాతిని ఇలా అడిగింది: అమ్మా, నువ్వెందుకు ఎప్పుడూ చింతిస్తున్నట్టు కనిపిస్తావు? ఆ మాట స్వాతిని కుదిపేసింది. చిన్న పిల్లలు ఆమెలోని బాధను గమనించగలిగితే తన జీవితం ఎంత బరువుగా మారిందో అర్థమైంది. ఆ తర్వాత రోజు ఉదయం ఆమె తనతోనే తను మాట్లాడుకుంది. ఇలాగే వదిలేస్తే నా జీవితం అంతా ఒంటరిగా గడిచిపోతుంది. నా జీవితంలో నేనే రంగులు వేసుకోవాలి. ఎవరికోసమో ఎదురు చూడటం ఆపాలి. నా జీవితానికి నేనే పూలబాట వేసుకోవాలి. ఇలానే ఉంటే పిచ్చిదాన్ని అవ్వొచ్చు బహుశా.
ఇలాగే ఉంటే నేను దేనికి పనికిరాదేమో అని తనలో తను అనుకుంది. ఇంకా ఆ మరుసటి రోజు నుంచి స్వాతి తనలో చిన్న మార్పులు తెచ్చుకుంది. ఉదయం పిల్లలతో కలిసి యోగా చేయడం మొదలుపెట్టింది. మధ్యాహ్నం సమయంలో పెయింటింగ్ ప్రయత్నించింది. చిన్ననాటి నుండి ఉన్న కళ క్యాన్వాస్ మీద రంగులు వేయడం మళ్ళీ మొదలుపెట్టింది. పిల్లలతో కలిసి చిన్న చిన్న కథలు రాసి స్కూల్లో చెప్పమని ప్రోత్సహించింది. ఇలా క్రమంగా ఆమె జీవితంలో కొత్త వెలుగు కనిపించింది. తనకు తన కొత్తగా అనిపించేది. అరుణ్ మాత్రం ఏమాత్రం మారలేదు. అదే నిర్లక్ష్యం, అదే బిజీ షెడ్యూల్. కానీ ఇప్పుడు స్వాతి అంతగా బాధపడలేదు. ఎందుకంటే ఆమె తనలో ఒక కొత్త శక్తిని కనుగొనింది. అరుణ్ మాత్రం ఆమె పట్టించుకోకుండా బిజీ షెడ్యూల్లో మునిగిపోయాడు. తను పట్టించుకోపోయినా తన కొత్త జీవితం తనకు చాలా కొత్తగా అనిపించేది. ఒంటరిగా పడుకున్నా బాధపడేది కాదు. రేపు ఎలా ఏంటి అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఒకరోజు స్కూల్లో అన్వి పెయింటింగ్ పోటీలో ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకుంది. టీచర్కు మమ్మ నేర్పించిందని చెబితే స్వాతి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. స్వాతి ఇలా అనుకుంది, నా జీవితం వృధా కాదని నా పిల్లల ద్వారా వెలుగుతుందనిపిస్తుంది. భవిష్యత్తులో వాళ్ళు చాలా బాగుంటారు అనిపిస్తుంది. నేను వాళ్ళకి అన్నిట్లో తోడుండాలి. నా ఇల్లు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ ఇంటిని చూస్తుంటే ఒంటరి ఫీలింగ్ రావడం లేదు. రంగులు, పెయింట్లు, కథలు అవేవో నాకు చెబుతున్నట్టుంది. పిల్లలతో సరదాగా రోజు సాగిపోతుంది. వాళ్ళ ఆటలతో, పాటలతో ఇల్లు కలకల్లాడిపోతుంది. నాకు ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. నాలో ప్రతిభను నేను గుర్తించాను. చిన్నప్పుడు మర్చిపోయిన పెయింటింగ్స్ మళ్ళీ మొదలుపెట్టాను. అందువల్ల నా జీవితం చాలా బాగుంది. కానీ ఒక బాధ మాత్రం అలానే ఉంది, అరుణ్ గురించే. ఒకరోజు సాయంత్రం అరుణ్ వచ్చి చూస్తే పిల్లలందరూ సంతోషంగా పెయింటింగ్స్ వేస్తూ ఉంటారు. స్వాతి కూడా. అరుణ్ ఒక క్షణం ఆగిపోయాడు. ఇంతకాలం తను గమనించని తన భార్యలో వెలుగు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తుంది. ఆ రాత్రి చాలా రోజుల తర్వాత మొదటిసారి అరుణ్ మాట్లాడాడు. స్వాతి, నీతో నేను ఎంత దూరంగా ఉన్నానో ఇప్పుడు అర్థమవుతుంది. నన్ను క్షమించి, ఇకపై నీ మాట వింటాను అని అన్నాడు. ఇంక స్వాతి కళ్ళల్లో నీళ్లు తులిపింది. అర్థమైందా? స్వాతి జీవితం ఒక సత్యం చెబుతుంది. మనం మనలోని వెలుగును వెతకాలి. ఎవరైనా వెలిగిస్తారని ఎదురు చూస్తే జీవితం చీకటిలోనే గడిచిపోతుంది. మనమే మన బలాన్ని, మన ఆనందాన్ని సృష్టించుకోవాలి. అలా స్వాతి జీవితం ఒక ఒంటరితనం నుంచి ఒక ప్రేరణగా మారింది. అర్థమైంది కదా మీకు ఈ కథ? మీరు ఒంటరిగా ఉన్నారని బాధపడకండి. మీలో ప్రతిభను గుర్తించండి. బయటకు తీసుకురావడానికి ప్రయత్నించండి. అలా శూన్యంలో ఉండిపోకండి. మనలోని ప్రతిభను ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడే మన జీవితం ఒంటరితనాన్ని మర్చిపోయి కొత్త వెలుగులోకి అడుగు పెడుతుంది. అలా కాదని ఒంటరితనంలోనే ఉండి నీలో ప్రతిభ లేదని బాధపడుతూ ఉంటే నీ జీవితం అంధకారంలోనే ఉండిపోతుంది. ఎప్పుడైతే మీరు మీ ప్రతిభను గుర్తిస్తారో మీ పిల్లలకి మీకు చాలా మంచి జరిగిద్ది. పిల్లల కోసమైనా మీరు ఆలోచించండి. మీలో ఉన్న ప్రతిభను బయటకు తీసుకురండి. కొత్త వెలుగులోకి అడుగు పెట్టండి. వీడియో చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త క్రియేటర్స్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.